Tulasi news కు స్వాగతం. ఎన్నో దశాబ్దాలుగా పోకూరు సింగమనేనిపల్లె మధ్య మట్టి రోడ్డును తారు రోడ్డుగా అభివృద్ధి చేయాలన్న కల నేడు సాకారమైంది. ఎన్నికల సమయంలో ప్రస్తుత ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఇచ్చిన హామీ మేరకు ప్రస్తుతం మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద నిధులను కేటాయించారు. 2.25 కిలోమీటర్ల రోడ్డును శరవేగంగా నిధులతో 1.50 కోట్లతో తారు రోడ్డుగా అభివృద్ధి పరిచారు. కల సాకారం కావడంతో ఆయా గ్రామాల ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకు అభినందనలు తెలిపారు. కలవల్ల, నలదలపోరు, కొండారెడ్డిపాలెం గ్రామాల ప్రజలు మండల కేంద్రానికి వెళ్లాలంటేనే గతంలో ఇబ్బందులు పడేవారు. కందుకూరు వెళ్లి మండల కేంద్రానికి చేరుకోవాలంటే సుమారు 30 కిలోమీటర్ల దూరం అదనంగా ప్రయాణం చేయాల్సి వస్తుంది. ప్రస్తుతం ఈ రహదారి ఏర్పాటు వల్ల సమయాభావంతో పాటు ఖర్చులు కూడా తగ్గుతాయని చెప్తున్నారు. మండలంలోని ఇప్పుడు నిక్షిప్తమైనటువంటి మాలకొండ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవటానికి కందుకూరు మండలంలోని పలు గ్రామాలు, గుడ్లూరు, ఉలవపాడు మండలాల ప్రజలతో పాటు నెల్లూరు నుంచి గుడ్లూరు మీదుగా సింగమనేనిపల్లె, పోకూరు మీదుగా వెళ్లడానికి ఈ రహదారి ఎంతో దోహదపడుతుందని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సింగమనేపల్లి గ్రామం, వలేటివారిపల్లి మండలం, కందుకూరు తాలూకా, పోకూరు పోస్టు, నెల్లూరు జిల్లా. మాకు గత 30 సంవత్సరాల నుంచి పోకూరు రోడ్డు గతుకులుగా, ఘాట్ రోడ్డుగా పనులకు పోవాలన్నా, ఎటన్నా అవసరానికి మండల ఆఫీసుకు పోవాలన్నా చాలా ఇబ్బందికరంగా అవస్థలు పడేవాళ్ళు. అసలు నా హయాంలో మా పిల్లలు పెద్దలు అయిన తర్వాత కూడా ఈ రోడ్డు పడుతుందని చెప్పి నేను ఊహించలే. అసలు సడన్గా ఈ మధ్య మొన్న పోకూరు చికెన్ తెచ్చుకుందామని చెప్పి వెళ్తుంటే తారు రోడ్డు బయలుకి నా మనసు చాలా సంతోషించింది. అసలు నేను ఆశ్చర్యపోయాను. అది కేవలం కూటమి ప్రభుత్వం కృతజ్ఞతలు తెలుపుకోవాలని చెప్పి నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది నాకైతే. అలాగే మా శాసనసభ్యులు గౌరవ శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు మా అవస్థలు, మా ఇబ్బందులు చూసి మేము అడిగిన మేరకు వెంటనే అతి త్వరలో రోడ్డుని ఏర్పాటు చేసి మంచిగా నాణ్యంగా ఏర్పాటు చేసినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా మేము ఎంతో రుణపడి ఉంటాం. మళ్ళీ ఆయన రావాలని చెప్పి నేను కోరుకుంది మనస్ఫూర్తిగా.